సిమ్లాకి వెళ్తున్నప్పుడు ఇంకా డిన్నర్ టైం అయింది కదా అని చెప్పేసి ఇక్కడ TIRANGA dhaba దగ్గర ఆగాము. ఈ ధాబా చూస్తే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా
సిమ్లాకి వెళ్ళే దారిలో పొగలు వచ్చేస్తున్నాయి నోళ్ళమ్మట.
ఇక్కడ చలి అయితే బాబోయ్ అసలు మామూలుగా లేదనమాట. ఇంకా ఒక్కొక్కరికి ఇంకా వణుకు పుట్టించేస్తుంది అసలు, నోట్ల నుంచి ఇంకా అలా పొగల్లా వచ్చేస్తున్నాయి ఇంకా ఈ చలికి చల్లదనానికి. ఈ TIRANGA dhaba ఎక్కడుంది అనుకుంటున్నారు? హర్యానాలో ఉందన్నమాట. ధాబా అయితే చూడడానికి ఇక్కడ చాలా బాగుంది. ఇంకా తిరంగా అనే పేరు ఏకంగా జెండా రంగులతో ఇంకా అలా పెట్టారు. ఇంక వీళ్ళైతే ఎంత చల్లో కూడా ఇక్కడైతే ఇలా అయితే ఉయ్యాలు అయితే ఊగేస్తున్నారు పిల్లలందరూ కలిసి. నా కూతురికైతే ఉయ్యాలంటే మరీ పిచ్చి అసలు, అందుకే చూసినట్టు వెళ్ళిపోయింది ఉయ్యాలు ఊగేద్దామని. ఈ చలికి ఇంకా తట్టుకోలేక ఇంకా ఏకంగా నేనైతే ఇంకా క్యాప్ అయితే పెట్టాను. ఇంకా ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట ధాబాలోనికి. ఇంకా వెళ్తున్నప్పుడు ఎంట్రన్స్ లో మనకైతే రెండు సింహాలు అయితే welcome చెప్తున్నట్టు ఉన్నాయన్నమాట. ఇంక ఈ పక్కనైతే పెద్ద కారు. ఇంకా ఇంక ఇదంతా కూడా ఇక్కడ పిల్లలకి ప్లే ఏరియా అని చూస్తే మాత్రం చాలా పెద్దది ఉందన్నమాట. మార్నింగ్ టైంలో అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది. ఇంకా పిల్లలందరూ కలిసి ఇంకా ప్లే ఏరియా దగ్గర ఉంటారు అలాగన. ధాబాలోనికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లోనే ఇక్కడ ఫౌంటైన్ పక్కన రెండు యుద్ధ పరికరాలు అయితే ఉన్నాయి. పూర్వం ఇటువంటి వాటిని బ్లాస్టింగ్స్ కి ఉపయోగించేవాళ్ళనమాట యుద్ధాల్లోని. మళ్ళీ ఈ నాలుగు ఇట్లాంటివి అయితే చూశాను చాలా రోజుల తర్వాత. ఇటువంటి వాటిని అయితే ఇంతకు ముందు సినిమాల్లోనే చూశాను. మళ్ళీ ఈ నాలుగు అనమాట ఇలాగ ఇక్కడ ఇలా బయట చూడడం. ఈ పక్కనే చిన్న పాండే ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ ఇంకా పిల్లలు ఎవరు చూడలేదు, లేదంటే అక్కడికి వెళ్ళిపోదునేమో. ఈ ధాబా మొత్తం చాలా పెద్దది. ఇక్కడ ఒక కార్ అయితే ఉంది. పూర్వం ఇటువంటి మోడల్స్ ఉండేవేమో, మనకు బ్రిటిష్ కాలంలో అయితే ఇలాంటి మోడల్స్ కార్లే ఉండేవేమో. చాలా సినిమాల్లో కూడా చూసాను ఇటువంటివి. అందరూ వెళ్ళి ఇంకా కారు దగ్గర తెగ ఫొటోస్ తీసేసుకుంటున్నారు. ఇంకా ఇదైతే మాత్రం ప్రిన్సెస్ కార్ లా ఉంది. కారు వైట్ కలర్ భలేగా ఉంది కారు మాత్రం చూడడానికి. డిన్నర్ కంప్లీట్ చేసేసి బయటకు వచ్చేసరికి చూస్తే మాత్రం చుట్టూ అసలు పొగలు కమ్మేసినట్టుగా ఉంది. ఇదంతా చుట్టుపక్కలంతా కూడా ఎంత చలేసేస్తుంది అసలు, చాలా మంచు ఎక్కువైపోయింది. ఇంకా ఈ మంచులోని TIRANGA dhaba లైటింగ్లతో తెగ మెరిసిపోతుంది. ఇంకా ఇంక ఇక్కడి నుంచి సిమ్లాకైతే స్టార్ట్ అయిపోతున్నాము అందరం కలిసి బస్సులోని. బాయ్.